వింగయ్యిందా హలో అయ్యా నమస్కారం సార్ నా పేరు వీర రాఘవ రెడ్డి చెప్పండి సార్ భీమవరం సబ్ ఇన్స్పెక్టర్ గారా భీమవరం సిఏనండి భీమవరం సిఏ గారా అయ్యా తమ నెంబర్ కంట్రోల్ రూమ్ తీసుకున్నాను సార్ చెప్పండి ఇది ఒక కొన్ని నేరాలకు పాల్పడినందుకు గాను నాగరాణి గారని ఈ డిస్టిక్ కలెక్టర్ గారిని పార్టీ పార్టీ ఆఫ్ బిఎన్ఎస్ఎస్ పార్టీ సెక్షన్ ఫార్టీ త్రీ సిఆర్పిసి మెమరాండి అరెస్ట్ చేసామండి డిస్టిక్ కలెక్టర్ గారు అండి ఆవిడ కలెక్టరేట్ లో ఉన్నారు ఒకవేళ తమరు మరి ఎవరినైనా పంపిస్తే మేము ఆ ఫిర్యాదు ఆవిడని అప్పచెప్పేసి మీకు అన్ని ఎవిడెన్స్ కావాలంటే ఇస్తాం సార్ సార్ నలభై నలభై కొత్త సెక్షన్ బిఎన్ఎస్ఎస్ ఏదైతే ఉందో ఆ సెక్షన్ ప్రయోగించి కలెక్టర్ గారిని అదుపులోకి తీసుకున్నామండి నోటీస్ ఇచ్చి మీరెవరండి నా పేరు వీర రాఘవ రెడ్డి అండి రామరాజ్యం ఫౌండర్ అండి నేను లేదండి రామరాజ్యం ఫౌండర్ సార్ నేను మీరెలా తీసుకుంటారు మరి ప్రైవేట్ అరెస్ట్ అని చెప్పి సెక్షన్ నలభై చెప్తుంది కదండి బిఎన్ఎస్ఎస్ పాత సెక్షన్ ఫార్టీ త్రీ సిఆర్పిసి ఉంది కదండి ఒకసారి మీరు సెక్షన్ చదవండి సార్ పార్టీ బిఎన్ఎస్ఎస్ చదవండి సార్ ఎవరైనా ఇబ్బంది ఏమీ లేదు సార్ మీరు కస్టడీలో తీసుకోకపోయినా మీరు మీ మీద కూడా మేము కేసు ఫైల్ సార్ ఇబ్బంది ఏమీ లేదు సార్ మీరు మీరు ఆవిడ కూడా పబ్లిక్ సర్వెంట్స్ అండి మాకు ట్వంటీ వన్ ఐపీసీ ప్రకారంగా కలెక్టర్ గారు కానీ మీరు కానీ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కానీ ప్రధానమంత్రి కానీ మీరు అందరూ మాకు పబ్లిక్ సర్వెంట్స్ అండి మీరు మాకు వన్ ఫిఫ్టీ ఫోర్ సిఆర్పిసి కొత్త చట్టం మీకు వచ్చేటువంటి ఏదైతే కార్డ్నబుల్ అఫెన్స్ ఉందో మీకు రిపోర్ట్ వచ్చినా మీరు కేసు కష్టం మీ బాధ్యత అండి లలిత కుమార్ లలిత్ కై కై కైండ్లే కానీ బాబు నీ సెక్చర్ అవన్నీ పట్టని పెట్టాయలు వన్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం సిఆర్ తీసుకుంటే నాకు ఏమైనా రిపోర్ట్ ఆ మీకు ఇంటిమేట్ చేస్తా సార్ మీకు ఫోన్ చేసి చెప్తున్నాం సార్ దగ్గర రిపోర్ట్ రెడీగా ఉంది వారి ఇంటికేషన్ కి వన్ ఫిఫ్టీ ఫోర్ కి సంబంధం ఏంటి మేము ఆండ్రెడ్ కి డయల్ చేస్తే మీ నెంబర్ ఇచ్చారండి వాళ్ళు మీరు మీరు ఇస్తే మీరు వస్తే ఇక్కడ పంపిస్తే ఈ పిటిఎస్ కూడా ఇస్తాం కలెక్టర్ కూడా అప్పుడు చెప్తాం అక్కడ అప్పుడు చెప్పి వస్తాం అండి మేము మేము ఎందుకు పంపిస్తాం అక్కడికి అంటే మరి ఎవరితో ఏదైతే నేను చదివాను సార్ సుప్రీం కోర్టు కూడా ఆర్గ్యుమెంట్ చెప్పొచ్చాను సార్ నేను సుప్రీం కోర్టు వచ్చాను సార్ ప్రైవేట్ అరెస్ట్ మా చేయడం మా ఆత్మ మా కళ్ళ ముందు న్యాయం జరిగినప్పుడు మేము సాక్షిగా ఉన్నప్పుడు అది తీసుకుని పోలీసులకు అప్పజెప్పుడు మా బాధ్యత ఒకసారి మీ నేరం జరిగిందని కథ ముందు అది బొబెడ్ ద డైరెక్షన్ ఆఫ్ లా అండి ఆవిడ చేయాల్సిన పని చేయలేదండి కలెక్టర్ గారు అది ఏం అది వన్ సిక్స్టీ సిక్స్ పాత ఐపిజి వస్తుందండి ఆ ఉంది ఏం నేరవది ఏం నేర్చు తణుకు తణుకు అని చెప్పేసి తణుకు దగ్గర కేతలి గ్రామం దగ్గర అయ్యా నేను చెప్పేదేనండి మీరు శిక్షలు చదువుకునేప్పుడు దాంట్లో సుప్రీం కోర్టు లో వాదిచ్చే ఎక్కడ ఎవరైతే ఒక వ్యక్తి నాన్ బెయిలబుల్ ఏడు సంవత్సరాల కంట ఎక్కువ శిక్ష విధించగల నేరాలు ఎవరైతే రోడ్డు మీద ఎవరినో మాటలు చేసేయడమో లేకపోతే ఎవరినో రేప్ చేసేయడమో చేస్తారు కదా పబ్లిక్ దొంగలో అటువంటి వాళ్ళు గురించి పబ్లిక్ కి అవసరం అయితే ప్రైవేట్ వ్యక్తులు పబ్లిక్ కూడా అరెస్ట్ చేయొచ్చని ఉంటారు మీరు సెక్షన్ చదువుకున్నప్పుడు క్లియర్ గా చదవాలి దాంట్లో చదివితే ఉంటది మీరు సీఎం అరెస్ట్ చేసేయడానికి కలెక్టర్ అరెస్ట్ చేసేయడానికి ఎస్పీని అరెస్ట్ చేసేయడానికి చేసే వ్యక్తి లేకపోతే రేప్ చేసే వ్యక్తి రోడ్డు మీద పారిపోతున్నప్పుడు అతనికి పోలీసులు వచ్చే టైం ఉండదు కాబట్టి అక్కడ ఎమర్జెన్సీ టైంలో పబ్లిక్ అయినా సరే అరెస్ట్ చేయడానికి పెట్టారు అంటే ఏడు సంవత్సరాల కన్నా ఎక్కువ నేర నేరాలు పబ్లిక్ కళ్ళ ముందు చేస్తే అప్పుడు చేయచ్చు విన్నాం కదా మీరు విన్నాం కదా ఇప్పుడు మా మాట వినండి ఇప్పుడు ఏదైతే కాట్ నిజల ఏమో వన్ ఫిఫ్టీ ఫోర్ సిఆర్పిసి అండి నాన్ కాట్ ఏమో వన్ ఫిఫ్టీ ఫైవ్ సిఆర్పిసి అండి ఈ ఈ రెండింటి మీద లలిత్ కుమారి వచ్చే సిపి గవర్నమెంట్ ఒక ఈ కేసు సుప్రీంకోర్టు ఆర్డర్ పాస్ చేసింది ఓ తొంభై పేజీలు వంద పేజీలు జడ్జిమెంట్ ఉంటుందండి మేము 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 అరెస్ట్ చేసిన వ్యక్తి కాగ్నైజబుల్ అఫెన్స్ పాల్పడినా నాన్ కాగ్నైజబుల్ కు పాల్పడినా ఆ వ్యక్తి బెయిల్ ఇవ్వదగింది అంటే ఇక్కడ మేము కుట్రపూర్తిగా ఈ హారం చేశారని ఆరోపిస్తున్నామండి మేము ఒకవేళ కుట్ర అంటే వన్ ట్వంటీ బి కూడా వస్తుందండి టూ నైన్టీ ఫైవ్ ఏ కూడా వస్తుందని మేము ఆరోపించినవి అయితే ఒక ఒకవేళ మేము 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 ఇచ్చే కంటెంట్ కానీ కాగ్నైజబుల్ కాదు నాన్ కాగ్నైజబుల్ అనుకోండి మీరు బెయిల్ బెయిల్ ఇచ్చి విడుదల చేయొచ్చని మీకు మీకు అదే చెప్తుందండి సిఆర్పీసీ చెప్తుందండి బాబు పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ అది వన్ ఫిఫ్టీ ఫోర్ సార్ నువ్వు పోలీస్ స్టేషన్ వచ్చి వన్ ఫిఫ్టీ ఫోర్ సిఐ గారు మర్యాదగా మీరు మాట్లాడుతున్నాం మేము

别责